నా పైన నా కార్ నా క్యారెక్టర్, నా కాండక్ట్, నా క్రెడిబిలిటీ, నా ఇంటిగ్రిటీ వీటన్నిటినీ దెబ్బతీసే విధంగా కుట్ర జరగటం మాత్రం నాకు చాలా ఆవేదన కలిగించింది. నిజంగా ఈ జీవిత చరమాంకంలో, ఈ వృత్తి చరమాంకంలో చివరికి వృత్తి ఇంకెంతకాలం పనిచేస్తాను, ఇంకెంతకాలం జీవించుంటాను డెబ్బై ఏళ్ల వయసులో. ఈ వయసులో ఇలాంటి ఎప్పుడూ రాని ఈ యాభై ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ రాని నలభై ఏడు నలభై ఎనిమిది ఏడు సంవత్సరాల కెరీర్లో ఎప్పుడు రాని మచ్చతోటి నేను జీవితాన్ని చాలించాల్సి వస్తుందా, ఊపిరి పోతుందా, వృత్తిని ఊపిరిని తీసుకోవాల్సి వస్తుందా అని బాధపడ్డటువంటి సందర్భ సందర్భాలు అయితే ఉన్నాయి.
Senior journalist, Sakshi T V presenter Kommineni శ్రీనివాసరావుకి సామాన్యుడి లేఖ. కొమ్మినేని గారు, డెబ్బై ఏళ్ల మిమ్మల్ని చంద్రబాబు సర్కార్ అకారణంగా అరెస్టు చేసి జైల్లో పెట్టడం చాలా బాధాకరం. ఒక జర్నలిస్ట్ని ఇంత దారుణంగా వేధించడం తెలుగు రాష్ట్రాల్లో దారి తప్పిన అరాచక రాజకీయ వ్యవస్థకు ఒక ఉదాహరణ. సాక్షి టీవీలో చర్చ సందర్భంగా అమరావతి వేశ్యల రాజధాని అని ఒక విశ్లేషకుడు వ్యాఖ్యానించడం, మీరు ప్రెజెంటర్గా ఉన్న సమయంలో అది జరగడం, మీరు నవ్వారు అనే నెపంపై అరెస్టు చేయడం ఇంకా దారుణం. నిజానికి మిమ్మల్ని అరెస్టు చేసిన కారణం అది కాదు. Y C P brand journalist cum senior కార్యకర్తగా కొన్నేళ్లుగా మీ అరాచకాన్ని భరించలేకపోతున్న టీడీపీ అధికారంలోకి వచ్చాక మీపై కక్ష తీర్చుకుంది. ఇంతకన్నా దారుణమైన మాటలు చెప్పుకోలేని భాష నిత్యం బహిరంగ సభల్లో, ప్రెస్ మీట్లలో అన్ని పార్టీలు మాట్లాడుతూనే ఉన్నాయి. వాటన్నింటినీ వదిలేసి మిమ్మల్ని జైల్లో వేశారంటే అర్థం చేసుకోలేమా? మీరు జగన్ సానుభూతిపరుడు, టీడీపీ వ్యతిరేకి కావడం వల్లే మీ అరెస్టు జరిగిందనేది జగమెరిగిన సత్యం. నలభై ఐదేళ్లకు పైగా పాత్రికేయ అనుభవం ఉన్న మిమ్మల్ని ఒక సిల్లీ రీజన్పై అరెస్టు చేసి లోపల వేయడమే ఇప్పుడు అందరినీ కలిచివేస్తుంది. మీరు అరెస్ట్ అయితే ఒక్క జర్నలిస్టు సంఘం కూడా రోడ్డెక్కలేదు, జర్నలిస్టులు ధర్నా చేయలేదు, ప్రాణత్యాగాలకు దిగలేదు, కనీసం ఖండించలేదు, మీకోసం నిరాహార దీక్షలు చేయలేదు, జర్నలిస్టులను జైల్లో పెడతారా అని చట్టసభలు స్తంభింప చేయలేదు. ఓవరాల్గా చెప్పాలంటే ఎవ్వడూ పట్టించుకోలేదు. దీనికి కారణం మీరు ఒక జర్నలిస్ట్గా కంటే ఒక పార్టీ ప్రతినిధిగానే ఎస్టాబ్లిష్ అయ్యారు. ఒక పార్టీ ఛానల్లో పనిచేస్తూ ఆ పార్టీకి వాయిస్గా మారారు. మీ మాటల్ని, మీ విశ్లేషణల్ని జనం, పొలిటికల్ పార్టీలు ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ మాటల్లాగా భావించడం లేదు. ఒక వైసీపీ సీనియర్ నేత మాటలాగానే భావిస్తున్నాయి. కొన్నేళ్లుగా మీరు అలాగే మాట్లాడుతున్నారు. కాదని మీరు బుకాయించవచ్చు, వారించవచ్చు కూడా, కానీ ఇది నిజం, పచ్చి నిజం.
నా పైన నా కార్ నా క్యారెక్టర్, నా కాండక్ట్, నా క్రెడిబిలిటీ, నా ఇంటిగ్రిటీ వీటన్నిటినీ దెబ్బతీసే విధంగా కుట్ర జరగటం మాత్రం నాకు చాలా ఆవేదన కలిగించింది. నిజంగా ఈ జీవిత చరమాంకంలో, ఈ వృత్తి చరమాంకంలో చివరికి వృత్తి ఇంకెంతకాలం పనిచేస్తాను, ఇంకెంతకాలం జీవించుంటాను డెబ్బై ఏళ్ల వయసులో? ఈ వయసులో ఇలాంటి ఎప్పుడూ రాని ఈ యాభై ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ రాని నలభై ఏడు నలభై ఎనిమిది ఏడు సంవత్సరాల కెరీర్లో ఎప్పుడూ రాని మచ్చతోటి నేను జీవితాన్ని చాలించాల్సి వస్తుందా, ఊపిరి పోతుందా, వృత్తిని ఊపిరిని తీసుకోవాల్సి వస్తుందా అని బాధపడ్డటువంటి సందర్భ సందర్భాలు అయితే ఉన్నాయి.
నా క్యారెక్టర్, నా కాండక్ట్, నా క్రెడిబిలిటీ, నా ఇంటిగ్రిటీ దెబ్బతీసే విధంగా కుట్ర జరిగిందంటూ మీరు ఆవేదన వ్యక్తం చేయడం మరీ ఆశ్చర్యం కలిగించింది. ఒక వ్యక్తిగా మీకు ఆ లక్షణాలన్నీ ఉండొచ్చు, కానీ జర్నలిస్ట్గా మీకు ఆ లక్షణాలు ఏమీ లేవు. అసలు ఒక పార్టీ ఛానల్లో పనిచేసే జర్నలిస్ట్కి ఇవన్నీ ఉంటాయా? మీకే కాదు, రాష్ట్రంలో తొంభై శాతం జర్నలిస్టులకు వృత్తిపరంగా ఇవేవీ ఉండవు. ముఖ్యంగా Y C P, T D P, Janasena, Congress, B R S పార్టీల తరపున మాట్లాడే జర్నలిస్టులకి, ఛానల్స్కి ఇవెందుకుంటాయి? ప్రజలు కూడా మీ దగ్గర నుంచి ఇవేమీ ఆశించట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టులు వాళ్ళ మేనేజ్మెంట్ నిర్ణయాలకు అనుగుణంగా ఏదో ఒక పార్టీకి అనుబంధంగా ఉంటారు, లేదా వ్యక్తిగతంగా ఏదో ఒక పార్టీని అభిమానిస్తారు, అనుసరిస్తారు. ఇక దీనిలో విలువలకు తావెక్కడుంది? టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తల్ని, జర్నలిస్టులని వేధిస్తారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు ఆ పార్టీ జర్నలిస్టులను వేధిస్తుంది. అందువల్ల ఇదంతా స్వయం కృతాపరాధమే తప్ప జర్నలిజానికి, పాత్రికేయ వృత్తికి వచ్చిన ప్రమాదం అని అనుకోనక్కర్లేదు. క్రెడిబిలిటీ, ఇంటిగ్రిటీ అని మీరు పదే పదే చెప్తే నవ్వొస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పాతికేళ్ల పాటు మీరు టీడీపీని భుజానికి ఎత్తుకుని మోయలేదా? ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో మీరు పనిచేసినప్పుడు మీ అణువణువు ప్రవహించింది తెలుగుదేశం రక్తమే కదా. అప్పట్లో టీడీపీకి మీరు అనధికార పొలిట్ బ్యూరో సభ్యులు. ఆ పార్టీ తీసుకున్న చాలా చారిత్రాత్మక నిర్ణయాల్లో మీది కీలక పాత్ర. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు సైన్యంలో మీరు ఒక పవర్ఫుల్ కమాండర్. ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో పనిచేసి న్యూట్రల్ జర్నలిస్ట్ ఎలా అవుతారు? ఆ రెండు పత్రికలు టీడీపీలో అంతర్భాగం. రెండు వేల నాలుగు వరకు మీరు టీడీపీ జర్నలిస్ట్. మీ సహచరుల్ని ఎవరిని అడిగినా ఈ విషయం చెప్తారు. అంతేకాదు, ఆ రోజుల్లో చంద్రబాబుని ప్రెస్ మీట్లో మీ రిపోర్టర్లు ఎవరైనా వ్యతిరేక ప్రశ్నలు అడిగితే మీరు వాళ్ళని చీల్చి చెండాడేవారు. బాబుగారిని అలా ఎలా అడుగుతావు అని నిలదీసేవారంటూ ఒకప్పుడు మీ సహచరులే ఇప్పుడు ఫేస్బుక్లో చంద్రబాబు పట్ల మీ వీర విధేయతను కళ్లకు కట్టినట్లు వివరిస్తున్నారు. టీడీపీకి అనుకూలంగా మీరు రాసిన పుంకాను పుంకాల వ్యాసాలు ఇప్పటికీ నిక్షిప్తంగానే ఉన్నాయి. అంతెందుకు, పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు సంక్షోభంలో రామోజీరావు డైరెక్షన్లో మీరంతా చంద్రబాబుని భుజాలకు ఎత్తుకోలేదా?
చంద్రబాబుతో పాటు మీరు కూడా ఎన్టీఆర్ని తలా ఓ పోటు పొడిచిన వాళ్లే కదా. అప్పుడు ఎన్టీఆర్ను వ్యక్తిగతంగా ఎంత ఆగం చేయాలో అన్నీ చేశారు మీరు. ఆనాడు చంద్రబాబుని రక్షించిన జర్నలిస్టుల్లో మీరు కూడా ఒకరు. రెండు వేల మూడులో అలిపిరి సంఘటన తర్వాత ముందస్తు ఎన్నికలకు వెళదామని సలహా ఇచ్చి ఆయన్ని ముంచేసిన బృందంలో మీరు లేరా? మర్చిపోతే ఎలా? అప్పుడు మీరు పక్కా టీడీపీ కార్యకర్త. మీతోటి సీనియర్ జర్నలిస్టులకు అడిగిందల్లా ఇచ్చి మీకు వ్యక్తిగతంగా చంద్రబాబు మేలు చేయనందుకే మీరు పార్టీ మార్చేశారని మీ సన్నిహిత మిత్రులే చెప్తుంటారు. అది నిజమైనా కాకపోయినా పొలిటికల్ లీడర్ లాగే మీరు పార్టీ మార్చేశారు. క్రమక్రమంగా టీడీపీపై విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు. తొమ్మిదేళ్ల క్రితం ఒక ఛానల్లో చంద్రబాబు మీ ఉద్యోగం పీకించలేదు. మీరు జగన్తో మంచి ప్యాకేజ్ మాట్లాడుకుని సాక్షి ఛానల్లో ఉద్యోగం సంపాదించారు. కొత్త ఉద్యోగంలో చేరడానికి పాత మేనేజ్మెంట్ని నిందించారు, అంతే. మీడియాలో ఉద్యోగం మారే ప్రతి జర్నలిస్ట్ చేసే పనే ఇది. మీరేం ప్రత్యేకం కాదు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఓ పాతికేళ్ల పాటు టీడీపీకి, మధ్యలో కొన్నాళ్లు కాంగ్రెస్కి, ఆ తర్వాత వైసీపీకి భజన చేస్తూ వచ్చారు. చివరికి వైసీపీ అధికార ఛానల్లోనే ఉద్యోగం చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. క్రెడిబిలిటీ, ఇంటిగ్రిటీ, వంకాయ అంటారేంటి? సాక్షి ఛానల్లో ప్రెజెంటర్గా పనిచేస్తూ వైసీపీని గెలిపించినందుకు గాను మీకు ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ ఉద్యోగం ఇచ్చాడు జగన్. లక్షల్లో వేతనం, వాహనం, సెక్యూరిటీ అన్నీ వచ్చాయి. అధికార పార్టీ ఛానల్లో పనిచేస్తూ ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ పొందిన వాడికి ఇంకా క్రెడిబిలిటీ ఎలా ఉంటుంది? ఎక్కడి నుంచి వస్తుంది? నామినేటెడ్ పోస్ట్ తీసుకుని జనం సొమ్ము తిన్న తర్వాత ఇక మీ విశ్వసనీయతపై చర్చే ఉండదు. చంద్రబాబు అన్యాయంగా అరెస్టు చేయించారంటూ ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటారేంటి? చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు విశ్లేషకుడుగా స్టూడియోలో కూర్చుని మీరు అన్న మాటలు మర్చిపోయారా? డెబ్బై ఏళ్లు దాటితే అరెస్టు చేయకూడదా? ఓంప్రకాష్ చౌతాలా అరెస్ట్ కాలేదా? మధు కోడాని లోపల వేయలేదా అని వెకిలిగా మాట్లాడిన మాటలు గుర్తులేవా? టీడీపీ వాళ్ళు ఇప్పుడు అదే చేసి చూపించారు. వృద్ధనారి పతివ్రత అన్నట్లు అసలు మీకు ఏపీ ప్రెస్ అకాడమీ చైర్మన్ బాధ్యతలేంటో తెలుసా? జర్నలిస్టులకు శిక్షణ ఇవ్వాలి, అకాడమిక్గా వాళ్ళని తీర్చిదిద్దాలి. మీరు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఎన్ని వేల మంది జర్నలిస్టులకు శిక్షణ ఇచ్చారు? ఎంతమందిని తీర్చిదిద్దారు? అకాడమీ చైర్మన్గా రాష్ట్ర పర్యటనలకు వెళ్లి వైసీపీ కార్యకర్తలా మాట్లాడారు, మర్చిపోయారా? నిజానికి మీకు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలపై తప్ప మరి ఏ సబ్జెక్టు పైన అవగాహన లేదు. నలభై ఏళ్ల పాటు మీరు రాజకీయాలు రాశారు, రాజకీయ సొల్లు పురాణాలే స్టూడియోలో మాట్లాడారు. అంతకుమించి మీకు ఆర్థిక వ్యవస్థ, సైన్స్ అండ్ టెక్నాలజీ, స్పోర్ట్స్, అంతర్జాతీయ రాజకీయాలు, సామాజిక అంశాలు ఇవేమైనా తెలుసా? మరి మీరు సమగ్రమైన జర్నలిస్ట్ ఎలా అవుతారు? కేవలం నలభై ఐదేళ్ల పాటు రాజకీయాలు మాత్రమే మాట్లాడారు, వాటిని ఆధారంగా చేసుకుని ఎదిగారు. అంతవరకు ఎందుకు? నేను రాసిన ఒక వార్త వల్ల యాభై ఏళ్లలో తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి జరిగింది లేదా ఒకరికి మేలు జరిగింది అని ఏదైనా ఉంటే ఒక్కటి చూపించండి. అందువలన మీ గురించి మీరు ఎక్కువ చెప్పుకోవడం అనవసరం. మిమ్మల్ని ప్రజలు, పార్టీలు ఒక వైసీపీ సీనియర్ కార్యకర్తగానే చూస్తున్నారు. మిమ్మల్ని కాదు, జర్నలిస్టులందరినీ ఏదో ఒక పార్టీ కార్యకర్తగా చూస్తున్నారు జనం. అది నిజం.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిజంగానే మీరు డెబ్బై ఏళ్ల సీనియర్ జర్నలిస్ట్ అయితే ఈ తరం జర్నలిస్టులకు ఉచిత శిక్షణ ఇవ్వండి. రేపటి తరం జర్నలిస్టులను తయారు చేయండి. రాజకీయ పార్టీలను వదిలిపెట్టండి. ఈ వయసులో చేయాల్సింది అదే. కానీ భవిష్యత్తులో ఎమ్మెల్సీ అయినా దక్కకపోతుందా అనే ఆశతో మళ్లీ సాక్షి స్టూడియోలో మీరు చెలరేగిపోతే మీడియా చరిత్రలో సున్నాగా మిగిలిపోతారు. ఇట్లు మీ సామాన్యుడు.